A P history practice bits first question, Kumara Sambhavam ఎవరి యొక్క రచన క్రింది వానిలో? నన్నేచరుడి యొక్క రచన కుమార సంభవం అనేది. నెక్స్ట్ క్వశ్చన్, కరీబ వజ్రాంకుడనే బిరుదు ఎవరికి కలదు క్రింది వానిలో? కరీబ వజ్రాంకుడనే బిరుదు నారాయణ భట్టుకి. నెక్స్ట్ క్వశ్చన్, సింహగిరి నరహరి వచనం ఎవరి యొక్క రచన? కృష్ణమాచార్యుల యొక్క రచన ఇది సింహగిరి నరహరి వచనం అనేది. నెక్స్ట్ క్వశ్చన్, ధనంజయ విజయం ఎవరి యొక్క రచన? శ్రీనాథుడు. శ్రీనాథుడి యొక్క రచన ధనంజయ విజయం అనేది. నెక్స్ట్ క్వశ్చన్, తారక బ్రహ్మరాజీయం ఎవరి యొక్క రచన? చింతలపూడి ఎల్లనార్యులు యొక్క రచన ఇది తారక బ్రహ్మరాజీయం అనేది. ఇవి కొన్ని ముఖ్యమైన practice bits. Thank you.